గర్భ సంచికి ఆపరేషన్ జరిగితే ఎన్ని నష్టాలు వస్తాయంటే హార్మోన్స్ అన్ని ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. అమ్మ శరీరంలో హార్మోన్స్ అన్ని ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఎన్ని రకాల సమస్యలు వస్తాయి. నిద్రలేమి రావచ్చు, ఓవర్ వెయిట్ కావచ్చు, థైరాయిడ్ గ్లాండ్ పాడైపోవచ్చు, పిట్యూటరీ పీనియల్ గ్లాండ్ల లోపాలు రావచ్చు, గొనాడ్స్ అన్నీ క్లియర్గా ఇదైపోయినట్టే కదా, ఓవరీస్లో రిస్క్ వచ్చేసినట్టే కదా. ఎన్ని రకాల సమస్యలు మన ఎదురుగా ఉన్నాయి. వీటన్నిటికంటే ఇంకా మీరు ఎదుర్కొనే ఒక ముఖ్యమైన సమస్య దృష్టి తెస్తాను. ఎవరి గర్భసంచి అయితే తీసేస్తారో వాళ్ళ ఎముకల క్షీణత ఆ రోజు నుంచి స్టార్ట్ అయినట్టే. మాకు కీళ్ళు నొప్పి పుడుతున్నాయండి అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మోకాళ్ళు నొప్పి అనేవాళ్ళు, నడుము నొప్పి అనేవాళ్ళు. అమ్మలకి ఇది వస్తున్న వాళ్ళని గమనిస్తే నూటికి యాభై శాతం మంది కూడా గర్భసంచులు లేని వాళ్ళే. గర్భసంచి లేకపోతే అది ఎందుకు వస్తుందంటే ఎముకల్లో ఆస్టియోబ్లాస్ట్, ఆస్టియోక్లాస్ట్ అని రెండు రకాల కణాలు ఉంటాయి. ఆ రెండు కణాల్లో ఒకదాని డ్యూటీ ఏంటంటే కాల్షియంను గ్రహించి రీఫిల్ చేయడం, ఇంకోటేమో బ్లడ్లో నరాల కోసం కండరాల కోసం ఎముకను అరిగించేసి కాల్షియంని బ్లడ్లో కలిపేయడం. ఈ రెండు డ్యూటీలు చేస్తాయి. ఎవరికైతే గర్భసంచి ఉండదో వాళ్ళలో ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ ఉండదు. ఈ ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ ఆగిపోయినటువంటి తల్లి పరిస్థితి ఏంటి? ఈస్ట్రోజన్ ఏ శరీరంలో ఉండదో ఆ శరీరంలో ఎముకని రీఫిల్ చేయగలిగే సెల్ కెపాసిటీ ఆగిపో తగ్గిపోతుంది. ఎంత అన్యాయం ఇది! ఘోరమైన బిజినెస్ కాదు మిత్రులారా. మనల్ని మనం కాపాడుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకుందాం. దానికి ప్రకృతి సహకరించడానికి సిద్ధంగా ఉంది. దానికోసం నిలబడండి. ఏం చేయాలి? ఓ పని చేయండి. గర్భసంచి ఇబ్బంది ఉన్నాళ్ళు మొదట చేయాల్సిన పని తడిపట్టి పొట్ట మీద వేసుకోవడం అనేది ఉదయం సాయంత్రం చేయండి. క్లాత్ తడపండి, పలసగా ఉండే క్లాత్ తడిపి దాన్ని చల్లటి నీళ్ళని అలా పిండండి కారిపోకుండా. పిండి ఆ పొడి, ఆ తడి క్లాత్ని, చల్లగా ఉన్న క్లాత్ని బొడ్డు నుంచి కింద భాగంలో పట్టీలాగా పెట్టండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచండి ఉదయం సాయంత్రం. అలాగే రెండవది, ఇంకా మీకు అవకాశం ఉంటే టబ్బా చేయండి. మంచి టబ్బు ఒకటి పెద్దది, మనం బట్టలు నానబెట్టే టబ్బు ఉంటుందా, అలాంటిది కాస్త పెద్ద టబ్బు కొనుక్కోండి. టబ్బు కొని ఆ టబ్బులో నీళ్లు పోసి, చల్లటి నీళ్లు పోసేసి ఒక అరడుగు లోతు తక్కువగా పోయండి. పోసి దానిలో కూర్చోండి. ఎంతసేపు ఉండాలి? థర్టీ మినిట్స్ ఉండండి. ఉదయం ఒక అర్ధగంట, సాయంత్రం ఒక అర్ధగంట ఉండండి. ఉండి లెగిసి కాళ్ళు తడవద్దు, తొడలు తడవ తడవద్దు, పొట్ట నుంచి పై భాగం తడవద్దు, చేతులు, చెస్ట్, తల ఏం తడవద్దు. కూర్చోండి, అంతవరకే తడవాలి, కటిస్థానం వరకే తడవాలి. తడిచి అర్ధగంట తర్వాత నెమ్మదిగా లేసి టవల్ పెట్టి తూడ్చేసుకొని మళ్ళీ వచ్చేసేయండి. ఆ వెంటనే అన్నం తినే ప్రయత్నమో ఇంకేదైనా తినే ప్రయత్నం చేయొద్దు. మీరు టబ్బాత్ చేయడానికి ఒక గంట ముందు, గంట రెండు గంటల ముందు దాకా కూడా అన్నం తిని ఉండొద్దు. అలాగే టబ్బాత్ చేసిన తర్వాత ఒక వన్ అవర్ అన్నం తినే ప్రయత్నం చేయొద్దు. ఈ జాగ్రత్త తీసుకోండి. ఈ ఒట్టి నీళ్లు మీరు కూర్చున్న బాత్రూంలో టబ్బు మీ గర్భసంచిని బాగు చేయడానికి ఎంత అద్భుతమైనటువంటి మెకానిజం రేజ్ చేస్తుందో. నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ ఫీడ్బ్యాక్ సిస్టమ్స్ అన్ని బాడీలో యాక్టివేట్ అయ్యి మీ లోపల ఉండేటువంటి ఆ నెగిటివ్స్ని తొలగించే ప్రయత్నం ఎంత అద్భుతంగా జరుగుతుందో బ్లడ్ కాన్సన్ట్రేట్ అయ్యి. అమ్మ ప్లీజ్ ఈ ప్రయత్నం చేయండి. మిత్రులారా, మీకు మరొక ప్రపోజల్ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఏం చేయండి, ఈ టబ్బాతో పాటు ఆహారంలో కూడా మార్పులు చేసుకోండి. ఆహారంలో చేసుకునే మార్పులు మీకు ఎంత రక్షణగా నిలుస్తాయో, మందులాగా పనిచేస్తాయో మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఎంత టైం తీసుకుంటుంది అని అంటే మీకు రెండున్నర మూడు నెలలు, మహా అయితే మూడున్నర నెలలు మీ గర్భసంచి రిపేర్ అయిపోతుంది. మీరు ఎంత హాయిగా ఉంటారో.
రెండు నెలలు గడిచేసరికి మెన్సెస్ మామూలుగా రావడం, బ్లీడింగ్ మామూలుగా ఉండటం, కడుపులో నొప్పి ఆగిపోవడం, ఇప్పుడు పడుతున్న బాధంతా పోవడం, ఎంత అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు మీరు. ప్రకృతి అంత గొప్పది. ప్రకృతి డాక్టర్ అది. ప్రకృతికి మించిన డాక్టర్ లేడు, ఆహారానికి మించిన ఔషధం లేదు. దానిలో మీరు ఏం చేయాలంటే, మీరు మేము ప్రపోజ్ చేస్తున్నటువంటి ఫైవ్ డేస్ డైట్ ప్లాన్ పాటించండి. ఫైవ్ డేస్ డైట్ ప్లాన్లో ఏం చేస్తున్నామంటే, ఒకటి, మీరు రెండు రోజుల పాటు కంప్లీట్ ఫ్రూట్స్లోనే ఉండాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము. ఈ రెండు రోజులు మూడు పూటలా ఉడికించిన ఆహారం తినద్దు, ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. ఆ ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు మీకు తెలుసు, తక్కువ తింటే ఇబ్బంది పడతారు. పొట్ట నిండా తినండి, మంచిగా ప్లేట్ నిండా పెట్టుకుని హాయిగా పొట్ట నిండా తినేసేయండి. ఉదయం టిఫిన్గా పడలే, మధ్యాహ్నం భోజనంగా పడలే, రాత్రి భోజనంగా పడలే. ఎన్ని రోజులు? ఓన్లీ టూ డేస్, రెండు రోజులు చేయండి. ఆ రెండు రోజులు కూడా పళ్ళు తగినంత ఎనర్జీ ఇవ్వడం లేదని మీరు అనుకున్నప్పుడు ఏం చేయండి, ఉదయం ఒక గ్లాసు, మధ్యాహ్నం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు జ్యూస్ సెట్ చేసుకోండి. ఇది మీకు ఎనర్జీ ఇవ్వడం లేదంటే కాదు, మందుగా పనిచేయగలిగేటువంటి అద్భుతమైన ఔషధాలు నేను మీ దృష్టికి తెస్తాను. ఒకటి, పుదీనా కొత్తిమీర తులసాకు జ్యూస్. రెండు, క్యారెట్ బీట్రూట్ జ్యూస్. మూడు, మునగాకు కరివేపాకు జ్యూస్. ఈ మూడు రకాల జ్యూసుల్ని ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి సెట్ చేసుకోండి, ఎంత మేలవుతుందో. అలాగే మరొకటి ఏమిటంటే, మీకు గోధుమ గడ్డి రసం చాలా అద్భుతమైన ఔషధంగా మారుతుంది. ఎనిమిది రోజులు వయసు ఉండేట్టుగా గోధుమ గడ్డి పెంచి దాన్ని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి జ్యూస్ చేసుకొని తాగితే మీకు ఎంత మేలవుతుందో, ఫస్ట్ క్లాస్ మెడిసిన్గా పనిచేస్తుంది. అలాంటి సందర్భాల్లో మీరు ఈ ఈ పుదీనా, కొత్తిమీర, తులసి ఇలాంటివి ఉన్నాయా, మునగాకు, కరివేపాకు, వీటిని ఏం చేయండి అంటే వాటిలోనే ఆ జ్యూస్లో కొంచెం కొంచెం వేయండి. ఈ గడ్డి పెరిగేదాకా ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు జ్యూసుల్ని వాడుకోండి. గడ్డి పెరిగిన తర్వాత గోధుమ గడ్డికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి దీనికి సెకండ్ ఇంపార్టెన్స్ ఇవ్వండి వీటికి. అలా కంటిన్యూ చేసుకోండి. రెండు రోజులు గడిచిన తర్వాత మూడో రోజు ఫుల్ ఫాస్టింగ్ ఉండండి. ఆ ఫుల్ ఫాస్టింగ్ ఉంటే మీకు సాధ్యం కాకపోతే జ్యూస్ ఫాస్టింగ్ ఉండండి. ఏం చేయండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు, రాత్రి నిద్రపోయే వరకు సుమారు ఎనిమిది గ్లాసుల జ్యూస్ తాగండి. ఎనిమిది గ్లాసుల జ్యూస్ అంటే రెండు గంటలకు ఒకటి, రెండు గంటలకు ఒకటి, రెండు గంటలకు ఒకటి, ఎనిమిది గ్లాసుల జ్యూస్ తాగండి. ఏం జ్యూస్ తాగాలి? ఇప్పుడు నేను చెప్పిన జ్యూసులతో పాటు మీకు నచ్చిన ఫ్రూట్ జ్యూసులు ఏవైనా పెట్టుకోండి. మేము సాధారణంగా ఒక ఏడు రకాల జ్యూసులు ప్రపోజ్ చేస్తూ ఉన్నాం కదా అనేక డైట్ షీట్స్లో, వాటిలో ఏ నచ్చితే అవి పెట్టేసుకోండి. ఇంకా ఫ్రూట్ జ్యూసెస్ కూడా సపోర్ట్ తీసుకోండి. అలాగే రోజు మొత్తం మీద ఐదారు గ్లాసుల మజ్జిగ తాగండి. మజ్జిగ మీలో పాజిటివ్ బ్యాక్టీరియా డెవలప్ కావడానికి, నెగిటివ్ బ్యాక్టీరియాని బ్యాలెన్స్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. మీరు దృష్టిలో పెట్టుకోండి. మజ్జిగను ఐదారు గ్లాసులు తాగేయండి. అలాగే రోజంతా ఉదయం నుంచి రాత్రి వరకు మీరు లెక్కేసుకుంటే సుమారు మూడున్నర నాలుగు లీటర్ల నీళ్లు తాగామనే పొజిషన్ రావాలి. ప్లాన్ చేసుకోండి. పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కువ తాగండి. పొద్దున్నే లెగుస్తామా, మొహం కడుగుతామా, అప్పుడు ఒక లీటర్ నీళ్లు తాగేయండి. అలాగే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ టైంలో ఓ లీటర్ నీళ్లు తాగేయండి. రెండు లీటర్లు అయిపోయినట్టే కదా. మిగతా రోజు మొత్తం మీద మరొక రెండు లీటర్లు, లీటర్న్నర రెండు లీటర్ల నీళ్ళు వచ్చేట్టుగా చూసుకోండి.
అలా ఫాస్టింగ్ ముగించండి. ఫాస్టింగ్ ముగిసిన తర్వాత, జ్యూస్ ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత మరొక రెండు రోజులు ఫ్రూట్స్లో ఉండండి. అప్పుడు ఫైవ్ డేస్ కంప్లీట్ అవుతాయి. మొదట రెండు రోజులు పళ్ళలో ఉన్నాం, మధ్యలో రోజు జ్యూసుల్లో ఉన్నాం, మిగతా రెండు రోజులు ఫ్రూట్స్ తీసుకుంటూ ఉన్నాం. ఐదు రోజులు గడిచిపోయినాయి. ఆరో రోజు నుంచి ఏం చేయండి, సిద్ధార్థ యోగ విద్యాలయం ప్రపోజ్ చేస్తున్న ఫిఫ్టీన్ డేస్ డైట్ ప్లాన్ని ఫాలో అవ్వండి. పదిహేను రోజుల డైట్ ప్లాన్ ఉంది కదా, దాన్ని ఫాలో అవ్వండి. అప్పటికి ఏమవుతుంది, ఇది ఐదు రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు. ఈ నాలుగు రోజులు కూడా వచ్చే వాళ్ళతో మాట్లాడుతూ సలహాలు ఇచ్చే పనిలో ఉంటాం. మీరు రండి, మాట్లాడుకుందాం, ఇంకా ముందుకెళదాం. రూపాయితో సంబంధం లేకుండా, ఫీజులతో పని లేకుండా, మందులతో పని లేకుండా మీ గర్భసంచి సమస్యల్ని మీ చేతులతో మీ ఇంట్లో మీరే పరిష్కారం చేసుకోగలిగేటువంటి అద్భుతమైన అవకాశాన్ని నేచర్ ఇస్తూ ఉంది. నేచర్ గౌరవించండి. ప్రకృతిని నమ్మిన వాళ్ళు అమ్మని నమ్మిన వాళ్ళతో సమానం అవుతారు. ప్లీజ్ ఆలోచించాలని, ఆచరించాలని, గెలుపు మీదే, విజయం మీరే సాధిస్తారు. నమ్మకంతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.